Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms one forty-nine verse five.
ఈరోజు మన ధ్యానం కొరకు నూట నలభై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనం నుండి తీసుకొనబడింది.
Let the saints be joyful in glory, let them sing aloud upon their beds.
భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక.
Oh, what a picture.
నుండి ఎంత గొప్ప దృశ్యం కదా!
The people of God singing, praising God, not because they have to,
దేవుని ప్రజలు ఏదో స్తుతించాలని కాదు, కానీ ఆయన స్తుతిస్తూ ఆయన ఆరాధిస్తున్నారు.
not because it's kind of the routine on Sundays to gather together with the assembly of the godly.
ఏదో అలవాటుగా దేవుని ప్రజలైన వారు సమాజంలో కూర్తుండగా ఆరాధన చేయడానికి కాదు.
Those who have submitted their lives to God and gathered together for worship, not out of religious duty.
ఎవరైతే తమ జీవితాలను దేవునికి అర్పించుకొని వారు దేవుని ఆరాధిస్తున్నారే, ఇదేదో చేయాలి కదా విధిగా చేయడం అనేది కాదు.
It is not out of monotonous or spiritual motion.
అవి ఇదేదో ఆత్మ సంబంధమైనటువంటి ఆ ఉద్దేశంతో ఏదో వారు ఆరాధించాలి కదా అని కాదు.
The whole picture here is filled with joy.
ఇక్కడ ఉన్న ఈ దృశ్యం అంతా కూడా గమనిస్తే సంతోషంతో నింపబడి ఉంది.
The Lord of the universe takes pleasure in you,
విశ్వమంతటికి దేవుడైన వాడు నిన్ను బట్టి హర్షిస్తున్నాడు ఆయన.
so that Israel be glad.
తద్వారా ఇశ్రాయేలీయులు సంతోషంగా ఉండలాగన
Let the children of Zion rejoice.
సియోనులో ఉన్నవారు సంతోషించుదురుగా,
Let them praise his name with dancing,
ఆ వారు ఎంత మరి నాట్యమాడుతూ ఆయనను స్తుతించుదురుగా గాన
making melody to him with a tambourine and lyre,
కాబట్టి వారు ఆ యొక్క తంబూరతో సితారతో కూడా ఆయనకి గానము చేయుదురుగా, వేరు వేరు వాయిద్యాలతో కూడా.
ah, with different instruments. Why? Listen to verse four.
ఎందుకని నాలుగో వచనంలో మీరు వినండి,
For the Lord takes pleasure in his people.
యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు.
Ah, would you just stop right now and just soak that one in?
ఇక్కడ ఒకసారి ఆగి ఈ మాట అసలు నీ లోపలికి పోవడానికి ఒకసారి అనుమతిస్తా.
The Lord Yahweh, the sovereign God of the universe, takes pleasure in his people.
యెహోవా యాహవే దేవుడు, సార్వ సార్వత్రిక సార్వభౌమానికి దేవుడైన వాడు, నిన్ను బట్టి నీ యందు ఆయన ప్రీతి గలవాడు అనుంది ఇక్కడ.
So if you have put your faith in Jesus, you are among the people of God.
నువ్వు యేసునందు విశ్వాసం ఉంచిన వ్యక్తివైతే దేవుని ప్రజల్లో నువ్వు లెక్కించబడతావు.
I, If, if you read the first five verses of Psalm one forty-nine,
నూట నలభై తొమ్మిదవ కీర్తనలోని మొదటి ఐదు వచనాలను మీరు చదివితే
we have to, it puts our value in God.
చూడండి, ఇక్కడ దేవుని యందు మనం విలువలు కలిగిన వారంగా చూపిస్తుంది.
So would you just let it soak in?
ఒకసారి ఈ మాటలు ఇవన్నీ కూడా నీలోనికి అవి పోయేటట్లు చేస్తావా?
Wherever you are right now, whether you are sitting or lying down,
ఇప్పుడు ప్రస్తుతం నువ్వు ఎక్కడున్నా కానీ, నువ్వు కూర్చొని ఉన్నా లేదా పడక మీద ఉన్నా,
or whether you are walking, running or driving,
నడుస్తున్నా, పరిగెడుతున్నా, లేకపోతే వాహనం నడిపిస్తున్నా కానీ,
whatever you are doing, just let it soak in.
నువ్వు ఏమి చేస్తున్నా కానీ ఒకసారి ఈ మాటలు నీ మనసులోనికి పోనివ్వు.
The Lord, God of the universe, takes pleasure in you.
ఈ విశ్వమంతటికి దేవుడైన వాడు నీ యందు ప్రీతి గలవాడై ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు.
He loves you. God cares for you.
దేవుడు నీ గురించిన జాగ్రత్తలు తీసుకుంటున్నాడు, నిన్ను బట్టి ఆయన హర్షిస్తున్నాడు.
He rejoices over you. It says in the Old Testament, I rejoice over my people with singing.
పాత నిబంధనలో ఈ రీతిగా చెప్పబడింది, నా ప్రజలను బట్టి నేను పాటలతో కూడా నేను సంతోషిస్తున్నాను అంటాడు.
This is a picture of a holy God of the universe who takes pleasure in you.
ఇది విశ్వానికి పరిశుద్ధుడైనటువంటి దేవుడు, నీ యందు ప్రీతి గలటువంటి దేవుని బట్టి చూస్తున్నాం.
Oh, this thought is a life-transforming thought.
ఈ తలంపు అనేది మన జీవితాన్ని రూపాంతరం చెందించేటువంటి తలంపు ఇది.
So to realize today and tomorrow, you do not need to live for the approval of others.
కాబట్టి ఈ రోజైనా రేపైనా ఎవరో ఇతరుల ఆమోదాన్ని బట్టి కాదు నువ్వు జీవించేది.
You need not live for the applause or approval of other people.
ఏదో ప్రజలు నిన్ను మెచ్చుకుంటారు కదా అని లేదా వాళ్ళ ఆమోదాన్ని బట్టి జీవించొద్దు.
You have the pleasure of God upon you. God is happy with you.
నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు, నీవు యందు ప్రీతి గలవాడు, అందును బట్టి చేయాలి.
So you don't have to be looked at or to look in a certain way.
కాబట్టి నువ్వు ఒక ఒక విధానంలో, ఒక వేరైన విధానంలో
You, you need not bother whether others, others are looking at you.
ఇతరులు నిన్ను నిన్ను వైపు చూస్తున్న విషయాన్ని బట్టి నువ్వేమీ చింత చేయాల్సిన అవసరం లేదు.
Whether they are observing you or not, you need not bother.
వాళ్ళు నిన్ను చూస్తున్నారా, నిన్ను పట్టించుకుంటున్నారా లేదా, వాటి గురించి నువ్వు చింత చేసే అవసరం లేదు.
You need not impress those people.
అలాంటి వారిపైన నువ్వేమి కూడా కొంత ప్రభావం చూపే అవసరం లేదు.
Now, the God of the universe takes pleasure in you.
కాబట్టి విశ్వానికి దేవుడైన వాడు నీ యందు ప్రీతి కలిగి ఉన్నాడు.
And even in our sinfulness, this is not perfect people singing this, you know. Here the Israelites are not perfect people.
పాప స్థితిలో కూడా మనం చూడండి, ఇక్కడ ఇశ్రాయేలీయులైన వారు ఇక్కడ పరిపూర్ణమైనటువంటి స్థితిలో లేరు. వాళ్ళు పాడుతున్నారు, వాళ్ళు సనుగుతున్నారు.
Oh, they are murmuring. Yet what God is telling?
అయినా దేవుడు ఏమంటున్నాడు?
My pleasure is in you.
నీ యందు నేను ప్రీతి గలవాడని.
This is people who are sinners before our holy God, who have been saved by His grace.
వీరు పరిశుద్ధుడైన దేవుని ఎదుట ఆయన యొక్క మరి కృపచేత రక్షించబడిన వారుగా వీరు పాపము చేస్తున్న స్థితిలో ఉన్నారు.
Ah, they are not released based on their own merit,
వారు వారి యోగ్యతలను బట్టి విమోచించబడలేదు.
but they are released solely by His mercy.
అది కేవలం ఆయన కనికరం, కృపను బట్టి వాళ్ళు విమోచించబడినారు.
God is taking pleasure in them.
దేవుడు వారి యందు ప్రీతి గలవాడు.
So God, I just, I pray that this truth would resound deeply in the hearts of every single person who is listening this.
ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తి జీవితంలో ఈ మాటలు వారి మనస్సులోనికి చొరబడాలని కోరుతున్నా.
If anybody has not put their trust in thee,
ఎవరైనా ఇంకా ఆయన యందు నమ్మిక ఉంచకపోతే
yeah, for, for some reason or other, if you are listening to this, you can pray.
ఏదో కారణం చేత ఈ మాటలు కానీ నువ్వు వింటున్నట్లయితే నువ్వు ప్రార్థన చేయొచ్చు.
Yeah, put your faith in Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభునందు నువ్వు విశ్వాసం ఉంచాలి.
So in the first five verses, yeah, we pray, it, it Praises God for the joy we have in Jesus.
మొదటి ఐదు వచనాల్లో యేసునందు మనకున్న సంతోషాన్ని బట్టి యెహోవాను మనం స్తుతిస్తున్నాం.
And as they do, that they would know that they are accepted before you
ఆ రీతిగా వారు చేస్తుండగా నీ ఎదుట వారు అంగీకరించబడిన వారుగా చూడొచ్చు.
and also forgiven by you,
నీ చేత వాళ్ళు క్షమించబడిన వారుగా ఉండొచ్చు.
and they are redeemed, they are restored.
వారు విమోచించబడిన వారు, వాళ్ళు సమకూర్చబడిన వారు.
Yeah, your pleasure is in them.
వారి యందే నువ్వు ప్రీతి కలిగి ఉన్నావు.
All above else, God, for all who have trusted in Jesus, yes, they must understand this truth.
అంతకన్నా పైగా యేసు యందు నమ్మిక ఉంచిన వారందరూ కూడా ఈ సత్యాన్ని గ్రహించుదురుగాక.
And we have to pray.
మనం ప్రార్థన చేయవలసిందే.
Lord, help us to realize this uh, wonder of the reality that you are taking pleasure in us.
దేవా, నువ్వు మా యందు ప్రీతి గలవాడనటువంటి ఈ అద్భుతమైనటువంటి సత్యాన్ని బట్టి మేము గ్రహింపు కలిగినట్లు చేయండి.
That understanding must lead us to praise the Lord.
ఈ గ్రహింపు మనల్ని దేవుని స్తుతించేదానికి నడిపించేది ఉండాలి.
Let it compel us to joyful exultant.
మనము ఎంతో ఆనందంతో సంతోషించు వారముగా అది మనల్ని బలవంత పెట్టేది ఉండాలి.
Oh, let the godly exult in glory, joyful and great worship.
కాబట్టి ఎంతో మనం సంతోషంతో ఉత్సాహంతో మన కృతజ్ఞులమై ఆయనను ఆరాధించాలి.
Yeah, we must be such people.
అలాంటి వారముగా మనం ఉండాలి.
This verse from the book of Psalms is a call to all the saints or believers
కీర్తనలో ఉన్నటువంటి ఈ మాటలు విశ్వాసులైన వారు, పరిశుద్ధులు, భక్తులైన వారు అందరూ కూడా స్తుతించాలని కోరబడుతున్నారు.
uh, to rejoice in the glory of God and express their joy through singing.
దేవుని మహిమ యందు వారు సంతోషించు వారు వారి యొక్క పాటల రూపంలో ఆయనని స్తుతి అర్పించాలి.
And even in private moments such as when they are lying in bed also.
ఏకాంతంగా ఉన్న సమయాలు, ఒంటరిగా అంటే పడకల మీద ఉన్న సమయాల్లో కూడా చేయాలి.
The term saints refer to those who have been sanctified by their faith in God,
ఇక్కడ భక్తులు అనే ఈ మాట దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ఆ పరిశుద్ధులను సూచిస్తాం.
who has dedicated themselves in following the will of God.
తమను తాము దేవుని యొక్క చిత్తము చేయుటకై ప్రతిష్ఠించుకున్నవారు.
So this verse emphasizes the importance of finding joy in God's glory and expressing that joy through worship.
ఈ వచనము దేవుని యొక్క మహిమను బట్టి ఆనందిస్తూ పాటల రూపంలో తన యొక్క ఆరాధనని వ్యక్తపరిచేవారుగా ఉండాలని కోరుతుంది.
One of the key themes in this verse is
ఈ వచనం ఉన్నటువంటి ఒక మూలమైన కీలకమైన విషయం ఏంటంటే
it is the idea of joy and rejoicing.
ఇది ఆనందంగాను సంతోషంగా ఉండేదాని కొరకు ఏంటంటే ఒక తలం.
The psalmist exhorts the saints to be joyful in glory
కీర్తనకారుడు, పరిశుద్ధుడు, భక్తులైన వారు ఆయన మహిమను బట్టి అతిశయించాలి అని కోరుతున్నారు.
uh, and emphasizing the deep and abiding happiness that comes from being in God's presence and experiencing His glory.
దేవుని సన్నిధిలో ఉంటూ ఆయన యొక్క మహిమను ఆనందించడం వలన వచ్చే అనుభవాన్ని బట్టి నువ్వు ఆయన స్తుతించాలని కోరబడుతున్నారు.
The concept of joy is central to the Christian faith.
క్రైస్తవ విశ్వాసానికి సంతోషించుట అనేటువంటిది అదొక కేంద్రమైనదిగా ఉంటుంది.
Oh, when we are having the strong relationship with God, automatically the joy will be outpoured.
దేవునితో బలమైనటువంటి సంబంధాన్ని కొనసాగిస్తున్నప్పుడు దానంతట అదే మనలో నుండి సంతోషం అనేది పెళ్ళుబికి వస్తూ ఉంటుంది.
So the verse encourages believers to express this joy through singing,
ఈ వచనాలు విశ్వాసులైన వారు పాటల ద్వారా ఈ సంతోషాన్ని వ్యక్తపరచాలని కోరబడుతున్నారు.
highlighting the act of worship as a means of celebrating and expressing gratitude for God's goodness and glory.
ఈ ఆరాధన దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క దయను బట్టి మనకు మన యొక్క ఈ ఆరాధన వ్యక్తపరచవలసిన వారంగా ఉండాలని కోరుతున్నారు.
And the mention of beds in this verse
ఈ వచనంలో పడక అనేటువంటి ప్రస్తావన, ఈ మాట,
that, that adds a layer of intimacy and personal devotion to the act of singing aloud.
ఇది మనం బిగ్గరగా పాట పాడుతూ ఆయనతో మనం ఎంతో సన్నిహితమైన సంబంధంలో ఉన్న దానికి చూపిస్తా ఉంది.
It suggests that the joy and worship of the saints are not confined to public gatherings and formal worship settings, but should permeate all aspects of their lives.
పరిశుద్ధులు స్తుతించుట, సంతోషించి ఆరాధించడం అనేది ఏదో బహిరంగంగా సమాజంలో చేయడం మాత్రమే కాకుండా మన వ్యక్తిగత ఏకాంత జీవితంలో అన్ని వేళలు కూడా ఇది చేయదగినది.
Yeah, even in their most private moments.
వారు ఎంతో మరి వ్యక్తిగతమైన ఏకాంత సమయాల్లో ఒంటరిగా ఉన్నప్పుడు కూడా
So this speaks of the idea of personal and intimate relationship with God.
ఇది వ్యక్తిగతమైన దేవునితో ఎంతో సన్నిహితమైన సంబంధం గురించి మాట్లాడేదిగా ఉంది.
What does it mean?
దీని అర్థం ఏమిటి?
We worship God not only in specific places, in specific times,
మనము ఏదో ఒక నిర్దిష్టమైన కాలము ఆ సమయంలోనే మనం దేవుని ఆరాధించడం కాదు, కానీ
but our heartfelt expression of adoration and praise every time, even in our private times, even on our beds.
అన్ని వేళల ఏకాంత సమయాల్లో పడకల మీద కూడా మన హృదయంలో ఉన్నటువంటి ఆ స్తుతి, ఆ దానిని మనం వ్యక్తపరిచే వారంగా పాటల రూపంలో వ్యక్తపరచాలి.
The context of this verse is important in understanding its significance.
ఈ వచనం యొక్క సందర్భం అర్థం చేసుకోవడానికి ఇది చాలా ప్రాముఖ్యమైనది.
The book of Psalms is a collection of prayers and songs,
కీర్తనల గ్రంథం అంతా కూడా కీర్తనలు, పాటల యొక్క సమీకరణగా ఉంది.
and many of which were written to be sung and recited in communal worship.
వీటిలో అనేకమైనవి సమాజంగా కూడినప్పుడు మనం ఆయనని స్తుతించడానికి పాడేటువంటి కీర్తనలుగా ఉన్నాయి.
And the Psalms express a wide range of human emotions and experiences.
మరి కీర్తనలు మానవుని జీవితంలో వారికి ఉన్నటువంటి భావోద్రేకాలు, వారి భావాలను వ్యక్తపరిచేవిగా కూడా ఉన్నాయి.
They include praise, thanksgiving, even lament and petition also.
వీటిలో కృతజ్ఞత స్తుతులు ఉంటున్నాయి. అంతేకాకుండా విజ్ఞాపనలు, అందులో మనం విలపించుట, ఇవి కూడా ఉన్నాయి.
In case of Psalm one forty-nine,
నూట నలభై తొమ్మిదవ కీర్తన మాటకు వస్తే
the focus is on praising God for His power,
ఇక్కడ ఆయన యొక్క శక్తిని బట్టి, ఆయన యొక్క అధికారాన్ని బట్టి ఆయన స్తుతించాలని, వాటిపైన గురి నిలపాలని చెప్తా ఉంది.
and the focus is on His care over His people.
తన ప్రజల ఎడల ఆయన ఎంతో జాగ్రత్త తీసుకునేవాడు, వాటిపైన దృష్టి పెట్టాలి.
The emphasis on singing and joyful expression ties into this theme of praising God for His glory and might.
పాటలు పాడట, సంతోషముగా మన కీర్తనలు పాడటం అనేది ఆయన యొక్క మహిమను బట్టి, ఆయన యొక్క బలమును బట్టి ఆయనను మనం స్తుతించే వారంగా వ్యక్తపరిచేవి ఉన్నాయి.
In addition to this contextual significance,
ఈ సందర్భానుసారమైనటువంటి ఈ ప్రాముఖ్యతకు అదనంగా
this verse also contains symbolic meaning.
ఈ వచనంలో సాదృశ్య రూపకమైనటువంటి అర్థాలు కూడా ఉన్నాయి.
The act of singing is often symbolic of joy, celebration.
కీర్తన పాడుట ఇది మన సంతోషముగా ఉత్సవం చేసుకునే దానికి కూడా సూచనగా ఉంటుంది.
Uh, it speaks of thanksgiving in the Bible.
Bible గ్రంథంలో కృతజ్ఞతలు చెల్లించే దాని గురించి మాట్లాడుతుంది.
Throughout the Old and New Testaments,
మనము మా పాత నిబంధన అంతటిలో కూడా మనం చూస్తే, క్రొత్త నిబంధనలో కూడా
and singing is singing is used as a way to express praise to God,
పాటలు పాడుట దేవునికి స్తుతులు చెల్లించడానికి వ్యక్తపరిచే ఉన్నాయి.
to celebrate His faithfulness,
ఆయన యొక్క విశ్వాస్యతని మన ఉత్సవంగా చేయడానికి, ఆయన యొక్క సార్వభౌమ అధికారాన్ని ఒప్పుకునేదానికి,
and to acknowledge His sovereignty. By calling the saints to sing aloud,
భక్తులైన వారు బిగ్గరగా పాడవలసిందిగా అని వారు పిలువబడుతూ కోరబడుతున్నప్పుడు
a- and the psalmist is invoking this rich tradition of using music and song as a means of worship and adoration.
కీర్తనకారుడు ఆయనని ఆరాధించి ఆయన ఘనపరచడానికి ఈ సంగీతముతో కూడా కలయికగా ఆయనని స్తుతించడానికి చెప్తున్నాడు.
Overall, Psalm one forty-nine verse five conveys,
అన్నిటికీ మించి నూట నలభై తొమ్మిదో కీర్తన ఐదో వచనం ఏం చెప్తుందంటే,
it is a powerful message it is conveying about the nature of worship,
ఇది ఎంతో శక్తివంతమైన సందేశాన్ని, అంటే ఆరాధన యొక్క నైజాన్ని వ్యక్తపరుస్తుంది.
how we can express joy in the presence of God.
దేవుని సన్నిధిలో మనం ఎట్లా మన సంతోషాన్ని వ్యక్తపరచగలం?
So it encourages believers to find joy in God's glory
విశ్వాసులైన వారు దేవుని యొక్క మహిమను బట్టి వారు సంతోషించాలని కోరబడుతున్నారు.
and express that joy through the act of singing.
మరి ఆ సంతోషాన్ని పాటల రూపంలో వ్యక్తపరచాలి.
Though it is a public gathering and a private, even lying on the bed also in our homes.
ఇది సమాజంగా కూడినప్పుడు లేదా మనం వ్యక్తిగతంగా ఒంటరిగా ఉన్న సమయాల్లో, ఏకాంత సమయాల్లో, ఇంట్లో పడక మీద ఉన్నప్పుడు కూడా
The verse also underscores the idea of cultivating a personal and intimate relationship with God.
ఈ వచనం దేవునితో మన సన్నిహితమైన వ్యక్తి వ్యక్తిగతమైనటువంటి సహవాసాన్ని కూడా కలిగి ఉండేదాన్ని జ్ఞాపకం చేస్తుంది.
So worship is not confined to specific times and places.
ఆరాధన అనేది మరి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక సమయానికి, కాలానికే పరిమితమైనది కాదు.
Not only in that particular place, not only at that particular time, but it should be continuous heartfelt expression.
ఆ ఫలానా ప్రాంతంలోనే కాదు, లేదా ఫలానా సమయంలోనే కాదు. ఇది నిత్యము కూడా హృదయంతో మనము ఆయనని ఆ ఆరాధన వ్యక్తపరిచే వారంగా ఉండాలి.
Whether you are in public or private,
నువ్వు ప్రజల మధ్య ఉన్నా, ఏకాంతంగా ఉన్నా, నువ్వు మందిరంలో ఉన్నా, ఇంటిలో ఉన్నా, నువ్వు నడుస్తున్నా, పడక మీద ఉన్నా కానీ ఆరాధన అనేది తప్పక ఉండాలి.
whether you are in the temple or in your house, whether you are walking or lying on bed, worship must be there. You must praise the Lord.
దేవుణ్ణి స్తుతించాలి.
May God help us to do like that.
ఆ రీతిగా చేయుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, O Lord, though thou art holy God,
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దేవా నీవు పరిశుద్ధుడు అయిన దేవుడవైనా,
thou hast loved us and sought us and saved us, unholy people like us.
నీవు ప్రభా మమ్మల్ని ప్రేమించినావు, అపరిశుద్ధులు అపవిత్రమైన మమ్మల్ని వెతికి వెంటాడినావు, రక్షించినావు, ఏర్పరచుకున్నావు.
Thou art, uh, O Lord, desiring to have an intimate fellowship with us.
నీతో మేము సన్నిహితమైన సహవాసం మీరు మాతో కూడా చేయాలని కోరుతున్నారు.
Lord, help us to worship Thee, O Lord, because of Thy glory and love.
దేవా నీ మహిమ, నీ ప్రేమను బట్టి మిమ్మల్ని ఆరాధించే వారముగా చేయండి.
Help us to worship, express our worship through singing,
పాటల ద్వారా మా ఆరాధన వ్యక్తపరిచేవారుగా చేయండి.
not only in public congregational places, but in private, in our own homes also.
బహిరంగ సమాజంగా కూడినప్పుడు మాత్రమే కాకుండా ప్రభా మేము ఒంటరిగా ఉన్న సమయాల్లో, ఏకాంతంగా ఇళ్లలో ఉన్నప్పుడు కూడా
Help us to be thankful all the time.
ప్రభా ఎల్లప్పుడూ మేము కృతజ్ఞులమై ఉండలాగానే సహాయం చేయండి.
Lead us the whole day.
ఈ దినమంతటి కొరకు నడిపించండి.
We do pray in the worship worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఆరాధనలకు యోగ్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.